మన ముందు మహాలక్ష్మి గారు ఉన్నారు, కనక మహాలక్ష్మి గారు, కోనపరెడ్డి మహా కనక మహాలక్ష్మి గారు. ఆరోగ్య సమస్యలు ఇటీవల ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి అర్జీ పెడితే మరి దాదాపుగా ఇరవై నాలుగు వేల రూపాయల చెక్ ముఖ్యమంత్రి సహాయ నుంచి మంజూరు మంజూరైంది. మరి వెంట్రపాడు గ్రామం వచ్చి ఆమెకి ఈ చెక్ అందించడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అమ్మా, అందరినీ ఆదుకునే ప్రభుత్వం, మీ అందరి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ ఇరవై నాలుగు వేల రూపాయల చెక్ని మీ ఖర్చుల నిమిత్తం ఏదైతే ఖర్చు పెట్టేసుకున్నారో ఆ ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి గారు మీకు వెనక్కి పంపిస్తున్నారు. ధన్యవాదాలు. సుబ్రహ్మణ్యం గారు, కూచిపూడి సుబ్రహ్మణ్యం గారు అనగారు, ఏమైంది మీకైనా ఆరోగ్యం బాగుంది?
మోకాలు ఆపరేషన్ మోకాలు ఆపరేషన్
ఎంతకాలం జరిగి బాగా ఇబ్బంది పడ్డారా?
ఐదు నెలలు అయింది. ఆ,
ఇప్పుడు పడి ఎలా ఉంది మోకాలు?
బాగుంది, ఇప్పుడు బాగుంది.
చూడండి, కూచిపూడి సుబ్రహ్మణ్యం గారు మోకాల ఆపరేషన్ చేయించుకున్నారు, చాలా ఇబ్బంది పడ్డారు, చాలా ఖర్చు అయింది కూడా. మరి ఆ ఖర్చు నిమిత్తం అర్జీలు, ఆ హాస్పిటల్ ఖర్చుని మనం మన కార్యాలయం ద్వారా ముఖ్యమంత్రి గారికి సిఫార్సు చేశాం. డెబ్బై వేల రూపాయలు మనకి సుబ్రహ్మణ్యం గారికి, కూచిపూడి సుబ్రహ్మణ్యం గారికి మంజూరైంది ముఖ్యమంత్రి సహాయ నిధి. ఇది మంచి ప్రభుత్వం, మీకు అందిస్తున్నాం. అందరి చేతిలో కూచిపూడి సుబ్రహ్మణ్యం గారికి డెబ్బై వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్ మంజూరైంది. ఆ చెక్ని అందిస్తున్నాం. Thank you గారు, నమస్కారం. అదేవిధంగా దేవరాజు గారు, ఆయన మేనల్లుడు వచ్చారు. ఏమైందండి దేవరాజు గారు?
బైపాస్ చేశారు, హార్ట్కి అర్థమైంది. బైపాస్ చేశారండి, మూడు నెలలు అయిందండి.
సరిగ్గా మూడు నెలల క్రితం దేవరాజు గారికి బైపాస్ చేశారు, హార్ట్ సర్జరీ జరిగింది. మరి చాలా ఖర్చు అయింది. దాని నిమిత్తం మళ్ళీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈసారి ఒక లక్ష నలభై మూడు వేల ఐదు వందల రెండు రూపాయలు. అందరూ కూడా ఒకసారి ఖర్చాల ధ్వనులతో ఒక లక్ష నలభై మూడు వేల ఐదు వందల రెండు రూపాయలు ముఖ్యమంత్రి గారు నేరుగా చెక్ మన దేవరాజు గారికి పంపించడం జరిగింది. అందుకే మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క సమస్య ఇది ప్రభుత్వ సమస్యగా తీసుకొని, కూటమి పార్టీ సమస్యగా తీసుకొని ఈరోజు ప్రభుత్వం పనిచేస్తున్నాం. అందుకనే శాసనసభ్యుడిగా, మీ సేవకుడిగా, నాయకులందరం కూడా మన ఊరు వచ్చి మన ముందే ఈ చెక్కులు అందజేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. Thank you అన్నగారు. ఓకే, జుజ్జూరపు స్వాతి, స్వాతి ముప్పై ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు చెక్. ఏమైంది స్వాతి గారికి?
ఓకే సరే, ముప్పై ఆరు వేల రూపాయల చెక్కు శాంక్షన్ అయింది. ధన్యవాదాలు, thank you.
Polimetla Srinivasarao గారు,
Okay, Polimetla Srinivasarao గారు మరి అనారోగ్య కారణంగా ఆయన అర్జీ పెట్టుకున్నారు. పదిహేను వేల ఎనిమిది వందల రూపాయలు శ్రీనివాస్ గారికి శాంక్షన్ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద. అన్నగారు నమస్కారం, thank you.
Talakonda Nagendra Babu గారు.
Nagendra Babu గారు, నాగేంద్రనా? తలకొండ నాగేంద్ర బాబు గారికి ముప్పై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు. ధన్యవాదాలండి. ఈ రకంగా దాదాపుగా ఈరోజు మూడు లక్షల పైచీలకే మనం ఈరోజు వెంట్రపాడు గ్రామంలో చెక్కులు అందించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అహర్నిశలు ప్రజాహితం కోసం, నియోజకవర్గ ప్రగతి కోసం పనిచేస్తున్నాను మరొకసారి తెలియజేస్తూ, మరి ఏదైతే ఎరువుల సమస్యని తీర్చి భారతదేశంలోని అన్ని రాష్ట్రాల కంటే, అక్కడ మాట్లాడు, అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఎరువుల సమస్య ముందుగా ఆ సమస్యను పరిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి క్షీరాభిషేకం చేయడానికి.